హాయ్ ఫ్రెండ్స్, ఈవేళ 36 బ్లౌజ్ మోడల్ అని నెక్ మోడల్ డిజైన్ అనేది ఈవేళ వీడియోలో కటింగ్ అనేది చేద్దాం. నెక్ వచ్చేసి 11 ఇంచెస్ అండి. నెక్ వచ్చేసి 11 ఇంచెస్, నెక్ డీప్ వచ్చేసి 11 ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసుకోండి ఫస్ట్. తర్వాత ఇది boat neck shape cutting 2 ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసుకో. ఇక్కడ స్కేల్ తోటి బాక్స్ టైప్లోనే ఇలా బాక్స్ కింద డ్రా చేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ 1 ఇంచ్ గ్యాప్ అనేది ఉంచేసి ఇక్కడ కూడా స్ట్రైట్గా బాక్స్ అనేది డ్రా చేసి ఇలా ఇక్కడ కూడా 1 ఇంచ్ అనేది చేసేసుకొని మనకి ఇది ఇక్కడ మనం ఎంత షోల్డర్ ఎంత తీసుకున్నాం, ఇక్కడ 3.5, ఇక్కడ కూడా 3.5 ఇంచెస్కి మనం మార్కింగ్ అనేది చేసుకో 3.5 మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకుని ఇలా బాక్స్ కింద డ్రా చేసుకున్నాం. ఇది మనం ఇక్కడ బోట్ నెక్ షేప్ కదండి, రౌండ్ మీద ఈ కర్వ్ స్కేల్తో రౌండ్ అనేది తీసేసుకోండి. ఈ హైట్ వచ్చేసి 2 ఇంచెస్ అనేది ఉండాలి. ఇక్కడ మధ్యలో గ్యాప్ అనేది 1 ఇంచ్, మధ్యలో గ్యాప్ 1 ఇంచ్ ఉంది. ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి హైట్ ఏమో 8 ఇంచెస్, ఇక్కడ నుంచి ఇక్కడికి హైట్ వచ్చేసి 8 ఇంచెస్. ఈ వెడల్పు వచ్చేసి 3.5 ఇంచెస్, ఈ వెడల్పు వచ్చేసి 3.5 ఇంచెస్ అనేది మార్కింగ్ అనేది చేసేసుకున్నాం. ఇప్పుడు లోపల ఇలా కరువు అనేది లైట్గా తీసుకుని ఈ స్కేల్ తోటి అయితే పర్ఫెక్ట్గా షేప్ బాగా వస్తుందండి.
ఇలా బాక్స్ కింద ఇలా కలిపేసుకోండి. అంతే ఇది నెక్ షేప్ అండి. ఇది 36 బ్లౌజ్. ఇక్కడ నుంచి ఇక్కడికి లెంత్ వచ్చేసి 7 ఇంచెస్. ఇక్కడ నుంచి ఇక్కడికి హైట్ వెడల్పు వచ్చేసి 3.5 ఇంచెస్. ఇక్కడ మార్కింగ్, ఇక్కడ ఖర్చు కోసం మనం 1 ఇంచ్ అనేది ఇక్కడ తీసుకున్నాం కదా, ఆ 1 ఇంచ్ ఇక్కడ గ్యాప్ 4 ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసేసాం. ఇక్కడ డాట్ కోసం 4 ఇంచెస్, ఇక్కడ డాట్ కోసం 4 ఇంచెస్ మార్కింగ్ అనేది. ఇది 36 బ్లౌజ్. 1 ఇంచ్ అనేది ఖర్చుల కోసం ఎక్స్ట్రాగా 1 ఇంచ్ అనేది మార్కింగ్ అనేది చేసుకో.